మనలో చాలామంది మనుషులు ఎంత సన్నగా ఉన్నా కూడా ఒక్కొక్కసారి థైరాయిడ్ అయినా కానీ ఎటువంటి హార్మోనల్ ప్రాబ్లమ్స్ మూలనైనా కూడా దవడల దగ్గర ఫ్యాట్ ఫార్మేషన్, షేప్ అవుట్ అయిపోవటం, అంటే వాళ్ళు యంగ్గా ఉన్నప్పుడు కాకుండా ఏజ్ పెరుగుతున్నా కొద్దీ అడ్డం దిడ్డంగా వచ్చేయటం, ఫేస్ షేప్ అవుట్ అయిపోవటం మూలన వాళ్ళు ఉన్న వయసు కన్నా పెద్దగా కనబడతారు. ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో ఫేషియల్ యోగాతో టోన్డ్ ఫేస్ ఎలా తెచ్చుకోవాలో చూద్దాం. దానికోసమని మనం చేయాల్సిన ఎక్సర్సైజ్ బ్లో, గాలి బుగ్గల్లో ఫిల్ చేసుకోండి. లెఫ్ట్, అలాగే రైట్, లెఫ్ట్, అలాగే రైట్. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఇది, దవడల దగ్గర నుంచి లోపలికి రిలాక్స్. ఇలా చేయటం వలన స్లో స్లోగా మీ మజిల్స్ ఏవైతే ఉన్నాయో టోన్ అవుతుంది చక్కగా. ఎక్స్ట్రా ఫ్యాట్ ఫార్మేషన్ లేకుండా, అంటే ప్రతిదీ ఫ్యాట్ అని కాదు, ఒక సర్టెన్ ఏజ్ తర్వాత హార్మోనల్ చేంజెసే కానీ, రెగ్యులర్ ఎక్సర్సైజ్ లేకపోవటమే కానీ, ఆర్ విపరీతంగా సన్కి ఎక్స్పోజర్ కానీ, మెయింటెనెన్స్ సరిగ్గా స్కిన్ మెయింటెనెన్స్ లేకపోయినా కూడా అడ్డం దిడ్డం. సో బాడీకి ఆసనాలు ఎలాగో అలాగే మీ ఫేస్కి ఫేషియల్ యోగా అంతే బాగా పనిచేస్తుంది.